బావ ఇటు చూడా బా గాయస్, మా బావ పాపం మా అక్కని దొరుకుని గంట అయిందంట ఈ అన్లిమిటెడ్ దగ్గరకు వచ్చి చూస్తానే ఉన్నాడు చూస్తానే ఉన్నాడు గాయస్. గాయస్ మా తమ్ముడు షాపింగ్ అసలు లేట్ అవుతుంది గాయస్. ఇప్పి ఇప్పి చూడండి సార్ ఎన్ని పెట్టేస్తున్నాడు కింద, ఎట్లుంటుంది మా తమ్ముడితో.
చెక్స్ ఏమైనా తాగుతారు చెక్స్
అసలు లేట్ షాపింగ్ చేస్తాడు మా తమ్ముడు అయితే. నేను రావడం రావడం షర్టు ప్యాంట్ ఎత్తుకునే వస్తాను అనమాట. మా తమ్ముడు చూడండి ఎన్ని చూడండి అన్ని పీక్ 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 వేయించినాడు. నాకెంత దరిద్రం అంటే అసలు బండిలో వస్తా ఉంటే సడన్గా క్లచ్ కేబుల్ తెగిపోయింది అనమాట. హలో బడ్డీస్, నేను మీ N S Foodie, welcome back guys. ఈరోజు నేను మా తమ్ముడు మా ఫ్రెండ్ ముగ్గురం కలిసి రంజాన్ షాపింగ్ వెళ్తున్నాం అనమాట. ఆ షాపింగ్ ఏంటి ఏమనేది వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి గాయస్. నాకెంత దరిద్రం అంటే అసలు బండిలో వస్తా ఉంటే సడన్గా క్లచ్ కేబుల్ తెగిపోయింది అనమాట. చూడండి హ్యాపీగా వస్తా ఉన్నాను, సడన్గా తెగిపోయింది. ఇంకా అట్లే తోసుకుంటా వన్ కిలోమీటర్ దాకా తోసుకుంటా వచ్చాను. ఇంకా ఇక్కడ నుంచి క్లచ్ కేబుల్ మార్చుకునేసి నేరుగా షాపింగ్కి వెళ్ళిపోదాం. సో ఇది మా ఫేవరెట్ షాప్ అనమాట, దేవి టెక్స్టైల్స్. ఇక్కడికి వచ్చాం, ఇంకా చూస్తాం ఏం తీసుకోవాలి. లేలే కాలే
ఎవరికి బాబు, ఎవరికి సైజు?
ముగ్గురికి కావాలా?
ఫస్ట్ నీకు
ఎవరు నాకా? చూడండి
అంతా చూడు
అట్లా కాదు బ్రో, నాకు వైట్లో ఏదైనా కొంచెం బాగుండేది ఇవ్వండి రంజాన్కి.
వైట్.
నాకు కూడా వైట్ కావాలి.
వైట్లో కొంచెం ఏదైనా యూనిక్గా ఉండేది, మరి ప్లెయిన్గా లేకుండా. ఆహా అట్లా కాదు బ్రో, కొంచెం ఏదైనా ప్యాటర్న్ వచ్చినట్టు. So this is the shop guys. మా తమ్ముడు షాపింగ్ అసలు లేట్ అవుతుంది గాయస్. ఇప్పి ఇప్పి చూడండి సార్ ఎన్ని పెట్టేస్తున్నాడు కింద, ఎట్లుంటుంది మా తమ్ముడితో.
చెక్స్ ఏమైనా తాగుతారు చెక్స్
అసలు లేట్ షాపింగ్ చేస్తాడు మా తమ్ముడు అయితే. నేను రావడం రావడం షర్టు ప్యాంట్ ఎత్తుకునే వస్తాను అనమాట. మా తమ్ముడు చూడండి ఎన్ని చూడండి అన్ని పీక్ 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 వేయించినాడు.
పైందే కదా.
ఇట్లా అంటాడు. ఇంకెంతసేపు చేస్తారు అబ్బు షాపింగ్ నువ్వు? ఇంకా నచ్చలేదని చూడండి ఇట్లా చేస్తాడనమాట. సో అన్లిమిటెడ్కి కూడా వచ్చామన్నమాట. అక్కడ ఒక చోట కొన్ని షాపింగ్ చేసి అన్లిమిటెడ్కి వచ్చాము. ఇంకా అన్లిమిటెడ్లోకి వెళ్ళిపోదాం, వెళ్ళి ఇక్కడ ఏదైనా వేరే ఏదైనా తీసుకుందాం. బావ ఇటు చూడా బా గాయస్, మా బావ పాపం మా అక్కని దొరుకుని గంట అయిందంట ఈ అన్లిమిటెడ్ దగ్గరకు వచ్చి చూస్తానే ఉన్నాడు చూస్తానే ఉన్నాడు గాయస్. నేనే మంచోని గాయస్, నేను త్వర త్వరగా షాపింగ్ చేస్తాను అనమాట.
యో, మేము లేట్ గా చేసినా లేటెస్ట్ గా చేస్తాం యా.
అయ్యా గంట చేసినాడు వీడియోలో వీడియోలో చూపించుకోలేదు గాయస్. గంట చేసినాడు,
అయ్యే లేదు లేదు నిజంగా నేను కరెక్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో చేసి ఉంటా గాయస్.
హాఫ్ అన్ అవర్ గంట చేసి హాఫ్ అన్ అవర్ అంట.
మా తమ్ముడు గంట గంట సేపు పట్టింది మా తమ్ముడికి. సో ఇదే ఈ కార్గో చూడు బావ ఎట్టుందా.
ప్యాంట్ ఎంత సుఖం ఉన్నది జూడియా.
మా బావకి వంద చూపించినా కూడా నచ్చవు గాయస్. అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ స్టోర్
నాలుగు పాకెట్లు ఉండాలి, కింద నుంచి పైన దాకా పాకెట్లే ఉండాల.
పాకెట్లే ఉండాలంటే ఇది రెండు చూడు, కింద నుంచి పైన దాకా ఇదే పాకెట్లు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి బావా. అన్లిమిటెడ్లో చాలా బాగుందన్నమాట. సో ఇంక ఇక్కడ ఏదైనా తీసుకునేసి నెక్స్ట్ వెళ్దాం. మా బావ షాపింగ్ కూడా అయిపోయిందనమాట.
భలే గుమాడు నేను కూడా.
ఒక shirt, black shirt, baggy pant తీసుకున్నాడు. ఆయనకి పెళ్ళి అయిపోయి కూడా అశోక్ మాత్రం తగ్గట్లేదు అబ్బా. ఏందో యూత్ పిల్లకోడు వేసినట్టే వేస్తున్నాడా.
ఇక్కడ కూడా చూడు ఆంటీలు మొత్తం మంచిగా పెడతా ఉన్నారు.
ఇప్పుడే షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా తమ్ముడిది అయిపోయింది, మా ఫ్రెండ్ది అయిపోయింది, నాది అయిపోయింది, మా బావది కూడా అయిపోయింది.
నాది ఇంకా పెండింగ్ ఉండాలి ఫ్రెండ్స్.
ఇంకా ఏం తీసుకుంటున్నావా?
మా మామకి తీసుకోవాలా, నా కొడుకు తీసుకోవాలా, మా అవ్వకి తీసుకోవాలా, మా తాతకి తీసుకోవాలా.
సో అంతమంది తీసుకోవాలంటే ఆయన మనకు అంతమంది లేదనమాట. ఇంకా నేను ఇంకా చెప్పులు ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా చెప్పులు తీసుకునేసి ఇంటికి వెళ్ళిపోదాం. బిల్లింగ్ కౌంటర్ దగ్గరకు వచ్చారు, బిల్లింగ్ వేయించుకుంటున్నారు. బిల్లింగ్ వేయించుకునేసి వెళ్ళిపోదాం. ఇదంతా గర్ల్స్ సెక్షన్స్ అనమాట. ఇక్కడ ఏవేవో డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఇంకా అక్కడ మా తమ్ముడు వాళ్ళంతా బిల్లింగ్ వేయించుకుంటూ ఉంటే నేను అలా తిరుగుతున్నా చూడ్డానికి. మా తమ్ముడు చూడండి, అమ్మాయిలు ప్యాంట్ ఎత్తుకోన్నాడు.
అమ్మాయిలు వ్యాన్ కాదా చూస్తున్నారా స్వామి?
ఓకే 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 బావా, ఇది ఏదైనా తీసుకుంటావా బావా?
నువ్వు లాక్ అని చెప్పినా లేవు వాళ్ళకి.
నీ నీకు
లాక్ ఫోన్ లాక్ మళ్ళీ
వాళ్ళే మళ్ళీ పిలిచినప్పుడు.
బావా ఇది చూడు బావా, ఎట్టుంటుందా నీ కూతురికి ఎడబట్టుకో భయ్యా భయ్యా.
నీ కూతురు కంట చూడు.
సో అన్లిమిటెడ్లో ఈ ఇప్పుడు ఏదో ఆఫర్స్ ఉన్నాయంట. సో మీరు కూడా ఆఫర్ని క్యాచ్ చేసుకోండి. ఏదో త్రీ థౌజండ్కి బిల్ చేస్తే ఇయర్ బడ్స్ ఇంకా బ్యాగ్ అవి ఇవి ఇస్తున్నారంట. ఆఫర్ని క్యాచ్ చేసుకోండి గైస్. జూడియో ప్లేస్ మార్చినారనమాట మా తిరుపతిలో. అంటే ముందున్న జూడియో లొకేషన్ మార్చేశారు, ఎయిర్ బైపాస్ రోడ్ ఆ సైడ్ పెట్టారనమాట. జూడియోకి తిరుపతికి వచ్చిన జూడియో చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళండి, గూగుల్లో సెర్చ్ చేసుకొని. సో అదనమాట. ఇంకా బిల్లింగ్ జరుగుతూ ఉంది, బిల్లింగ్ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోతాం. సో షాపింగ్ కంప్లీట్ చేసుకునేసాము, ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. బయట చూస్తే ఎండ అన్నీ తీసుకుంటున్నారు. మేము దేవి టెక్స్టైల్స్లోనే షాపింగ్ చేసాము, మా బావ అయితే అన్లిమిటెడ్లో చేశాడు. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. షాపింగ్ అయితే అయిపోయింది. బయట చూడండి గాయస్, ఎండ ఎలా ఉందో, బీభత్సంగా ఉంది గాయస్. అదో ఇప్పుడే బయటకు వచ్చాను, లోపల చల్లగా ఉంది, బయట ఎండగా ఉంది. ఓ my God, ఎండ ఎండ ఎండ. ఈ ఎండకి నాకు తెలియని ఒక అనుబంధం అన్నమాట. ఏం చేస్తా, ఈ రంజాన్ మంత్ నుంచి నాకు దీంతో అనుబంధమే అనుబంధం. సో మన బైక్ అక్కడ ఉంది, ఇంకా బైక్ ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోదాం గాయస్. ఈ ఎండకి ఇంకా ఎక్కువసేపు ఉంటే మనం మాడి మసాలా దోశ అయిపోతాం. ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోదాం. Bye bye. మేము ఎలాంటి అవుట్ఫిట్స్ తీసుకున్నామో మీరు చూడలేదు కదా, అది చూడాలనుకుంటా ఉంటే రంజాన్ డే రోజు నేను లాంగ్ వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye buddies.